ఇంటర్వ్యూలకు వెళ్ళిన ఖర్చులతో పెద్ద ఇల్లే కట్టేయచ్చు. ఫోటోలు, జిరాక్స్లు, రెజ్యూమ్లు వచ్చి ఒకటో తరగతి నుంచి డిగ్రీ దాకా దాదాపు పదిహేను సంవత్సరాలు కష్టపడి చదివితే ఆఖరికి మన చేతికి వచ్చేది పేపర్లు మాత్రమే. దీనికి ఎవరైనా విలువ ఇస్తారా? ఎవ్వడు ఇయ్యడు. మనం దీంట్లో ఉన్న మార్కులు చూస్తాం, అతను మన జేబులో ఉన్న డబ్బులు చూస్తాడు. మన దగ్గర డబ్బులు లేదు, పైగా వాళ్ళ క్యాస్ట్ కాదు, నన్ను ఎవడు రికమెండేషన్ చేయడు. పోయి చూద్దాం ఏమవుతుందో. అబ్బా, మళ్ళీ దీనికి వేరే రెండు వందలు పెట్రోల్ పోయాలా? అబ్బా, మళ్ళీ మధ్యాహ్నం తిండికి వంద రూపాయలు కావాలా? ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళకపోతే ఐదు వందలు సంపాదించినట్టే. సప్పుడు దాకా ఇంటికి వెళ్ళిపోదాం. ఫూ, ఫ్రీగా ఉన్నది ఇప్పుడు. ఈరోజు ఖాళీగానే ఉన్నాం, బండి నన్నా తుడుద్దాం నడు. వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే చూద్దాం. వేస్ట్ క్లాత్ కూడా లేదే. దేవుడా, నా పైన ఎంత ప్రేమ స్వామి నీకు. సంవత్సరాలు సంవత్సరాలు ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఒక్క జాబ్ ఇద్దామనేది లేదు. టైంకి మాత్రం ఈ గుడ్డని ఇచ్చినావు. వేసినోడివి బంగారం పెట్టి అన్నా ఇచ్చినావా? అదే లేదు. ఈసారి వేసేటప్పుడు బంగారం పెట్టి. ఏ బట్ట ఏంది తెల్లగుంది? ఈ బట్టతోటి బండి తుడిస్తే కర్రగా అయిపోతుంది. ఫస్ట్ ముఖం తుడుద్దాం, ఇప్పుడు బండి తుడుద్దాం. నేను స్వామి స్వామి అంటానేంది స్వామి, రారా స్వామి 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 బంగారం వేసి ఇస్తానంటే తెల్ల బట్ట ఇచ్చిండి స్వామి, పైన స్వామి. ఏ ఇక్కడ టీఎస్ ఎందుకు ఉందంటే ఇది తెలంగాణ స్టేట్ కాబట్టి అందుకే టీఎస్ అని ఉంది.
రే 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 ఇక్కడేమైనా తెల్లబట్ట పడిందా?
పడిందిరా, భగవంతుడి దయా.
ఆ పడిందా, ప్రాణం తిరిగి వచ్చినట్టుంది. అది మా తాత ముత్తాతల ఆస్తి.
తాత ముత్తాతల ఆస్తా ఇదేమన్నా బంగారమారా? నేను ఊరికే చెప్పినారా, ఇక్కడేం పడలేదు.
అయ్యయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి?
బాధపడకరా, దాంట్లో ఏమన్నా నిధికిపోయే దారేమన్నా రాసుందా? నాకు చెప్పరా అన్నలాంటి.
అందులో నిధికి పోయే దారేం లేదురా, అదేరా నిధిని కాపాడేది.
నిధిని కాపాడుతుందా? ఏంద్రా అది?
మా తాత గోచిరా అది.
గోచినా?
నువ్వెందుకురా షాక్ అవుతున్నావు? అది మా తాతది. మా తాతేమో మా నాన్నకి ఇచ్చిండు, మా నాన్నేమో నాకు ఇచ్చిండు. అది ఇప్పుడు కనిపిస్తలేదు. ఇప్పుడు నా నిధిని ఒకటిరా కాపాడేది.
ఛీ, ఇది కూడా తీసుకుని తాత గోచి.
అమ్మ దొరికేసింది. తాత గోచి మాత.
ఛీ, వీళ్ళ తాత గోచితోటి ముఖం తుడుచున్నానా ఇందాక? అర్జెంట్కి వెళ్ళి స్నానం చేయాలి.
మామరే జన్మ జన్మ రుణపడి ఉంటారా నీకు ఈ గోచి ఇచ్చినందుకు thanks.
నేను అంటే ఏదో అనుకున్నా కదరా, గోచినా. ఛీ.